వెనక ఉన్న వాటిని మాటి మాటికి గుర్తు చేసేది సైతాను. మన గతాన్ని మాటి మాటికి మనం గుర్తు చేసి, నువ్వు అప్పుడు అలా బ్రతికావు, అలా జీవించావు, నువ్వు పాపివి, నువ్వు దేవునికి అయిష్టురాలివి, నువ్వు దేవుడు నిన్ను చూస్తే కోపం కోపగిస్తాడు, నిన్ను ఆయన ఇష్టపడట్లేదని మనలో దేవుని మీద అనుమానం కలిగించేవాడు సైతాన్. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ముందుకు చూడు, వెనక్కి చూడకు. నీ పాపాలని నా వీపు వెనకాల వేసుకున్నాను, నీ దోషాలన్నింటినీ నేను మర్చిపోయాను. తూర్పుకు పడమరకి ఎంత దూరమో నీ దోషములు నాకు నీకు అంత దూరంగా పెట్టాను. నీ పాపాల సంగతి ఆలోచించకు, నేను నిన్నేం చేయమంటున్నానో దాని గురించి నువ్వు ఆలోచించంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ శరీరంలో మనం మూలుగుతున్నాం. ఈ శరీరంలో ఉన్నంత కాలం ప్రభువుకు మనం ఇష్టలుగా ఉండాలి. ప్రభువుకు మనం ఇష్టలుగా ఉండాలంటే ఈ శరీరాన్ని ఏం చేయాలి మనం? యేసయ్య ఉపవాసం ఉన్నప్పుడు దేవదూతలు వచ్చారా? ఉపవా